హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి. మహాశివరాత్రి పర్వదినాన గుడికి వెళ్ళిన పూజలు అభిషేకాలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడే ఇంటికి వచ్చి కొంచెం టీ తాగి మళ్ళీ ఇక తులసి దగ్గరికి వచ్చిన గోమాతకు పూజ చేద్దామని స్నానం చేయించి పూజ చేస్తా, చేసేది మీతో షేర్ చేసుకుందామని. స్నానం చేస్తుంది. రా.
తులసి మొహం మీద అస్సలు నీళ్లు పడనీయదండి. స్నానం చేయించాలంటే పెద్ద గగనం అవుతుంది దాంతోని. అస్సలు స్నానం చేయదు. ఇట్లా అటు ఇటు మనమే తిరగాలి కానీ అదైతే తిరగది. చాలాసార్లు అవి ఎక్కడ కట్టేసినా కానీ అవి గడ్డపారలు ఉంటాయి కదా, సలాకలు, అవి లాక్కొని పోయిన సందర్భాలు ఉన్నాయి. అంటే దాన్ని స్నానం చేయించాలంటే భయం అవుతుంది.
అరే తిరిగి
ఇంకా రాద్దామన్నా కూడా అస్సలు రాయనీయది, ముట్టుకోనియది. ఇప్పుడు పట్టేప్పుడేమో మంచిగా రాయించుకుంటుంది కానీ ఇప్పుడు అస్సలు రాయనీయది.
కాదు కాదు కాదు, ఏమైంది? అరే ఏమైంది? జర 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 జర.
అటు గోడ సైడ్ ఉందామన్నా భయం అవుతుంది, ఎందుకంటే అటు ఒత్తుతుంది, అటు గోడకేసి ఒత్తుతుంది మనల్ని, మనం ఎటు వెళ్ళకుండా అయిపోతాం అన్నట్టు. అందుకనే స్నానం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటా.
ఇది స్నానం చేయాలంటే గవన అస్సలు చేయించదు.
అంటే ఇద్దరం ఉంటేనే చేంజ్ వస్తుంది, ఒక్కరికైతే చేయించరాదు. అంటే ఇంతే ఇక తిరుగుతూ ఉంటుంది, భయం అవుతుంది ఎక్కడ లాక్కొని ఉరుకుతుందో ఏమో అని.
చూడు ఏం ముచ్చట లేదు. ఏమైతావు? ఉండు
అస్సలు దొరకది, మొత్తం చైన్లు పెరన్లు పట్టుకొని మొత్తం తిరుగుతూనే ఉంటుంది, అస్సలు దొరకది.
ఉండు ఉండు.
నేను స్నానం చేయించిన అని పొడవడానికి వస్తుంది.
అస్సలు మొహం మీద నీళ్ళు పడనియ్యది. దా ఇట్రా తుడుతారా. ఏం చేయమంటావు? నాకు అంత నాకితే పోతుంది. కొద్దిసేపు ఎండ కొంచుతా ఇట్లనే.
తులసికి హారతి ఇవ్వడానికి ఆకులు తీసుకొస్తున్నా.
ఆగు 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 ఆగు. అరటిపండు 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 తేవా? అరటిపండు తింటావా?
ఇటు వస్తావా? ఇటు కొన్ని ఇటు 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 ఇటు. చెవులకి ఏమో పోయింది. దా, ఇటు దా, ఏయ్, దా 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 రా. ఆగు, ఇగో అరటిపండు అరటిపండు ఆగు. కొమ్మలోకి ఆగు, ఆగురా. సూపర్ ఉన్నా, గుడ్. ఇట్లా తెలుసు ఇట్లా ఆగాలరా. ఎక్కడ పెట్టాలి? ఏదైనా పెట్టినామంటే కిందికి తీసేసుకుంటుంది. చూడండి ఎట్లా వేస్తుందో, మంచిగా చూపిస్తా. తెలుసండియా, మంచిగా ఉంది ఇక. కష్టాలన్నీ పోవాలి తల్లి గోమాత.
అవి చెట్లు అయినాయా? కనబడుతుంది. హారతి హారతి. మెల్ల మెల్లగా. కందగడ్డ తినవా? తిను కందగడ్డ. అద్దా? ఇగో. మా తులసి పూజ కంప్లీట్ అయింది. గోమాత తులసి అనద్ది కదా, గోమాత పూజ కంప్లీట్ అయింది. ప్రతి పండుగకి ఇట్లనే చేస్తా అండి, కానీ నేను చూపించా. ఈసారి శివరాత్రి కదా, మహాశివరాత్రి సందర్భంగా చూపించాలని చూపిస్తున్నా. తిను తిను. ఇది నేను ప్రతి పండుగకు చేస్తా ఇట్లా పూజ, కానీ ఎప్పుడు చూపించా. ఈసారి మహాశివరాత్రి సందర్భంగా మీకు చూపించాలని చూపిస్తున్నా. అసలు ఎప్పుడు చూపించలేదు ఇట్లాంటి వీడియోస్, అసలు తీయలేదు నేను. చూపిస్తే బాగుంటుంది కదా అని చూపిస్తున్నా. తిను.
ఇదండి మా గోమాత వీడియో. బాగుందా? బాగుంది అనుకుంటున్నా.
వీడియో చిన్నగా చేద్దాం అనుకున్నా, ఎంత ఎడిట్ చేసినా కానీ వీలు కాలేదు, 10 నిమిషాల పైన అయింది. ఇంతే అండి వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియో మళ్ళీ వస్తాను.